వచ్చిండ్రు, పబ్లిక్ ముందుకు వచ్చిండ్రు. ఇదే విధంగా ఇక మాకు పక్కనే ఉంటుండే యానగుందె మాణికమ్మ గారు, ఆ అమ్మవారు కూడా సంవత్సరానికి ఒకసారి భక్తుల ముందుకు వస్తుండ్రి. అట్లా కల్వకుంట్ల చంద్రశేఖరరావు చాలా రోజుల తర్వాత రైతుల ముందుకు వచ్చినట్లుంటాడు. ఏమంటుండంటే నేను కొడితే మామూలుగా ఉండదు, ఇదేదో సినిమా డైలాగ్, సినిమా డైలాగులు కొడుతున్నాడు. ఎర్రవల్లి ఫామ్ హౌస్లో జహీరాబాద్ బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతున్న కేసీఆర్ అంట, ఇన్ని రోజులుగా మౌనంగా గంభీరంగా చూస్తున్న అన్ని వర్గాల ప్రజలను మోసం చేసిన కాంగ్రెస్ రైతు బంధుకు రామ్ రామ్, దళిత బంధుకు జై భీమ్. నేను ముందే చెప్పిన ప్రజలు వినలేదు, అత్యాశకు పోయి కాంగ్రెస్కు ఓట్లేశారు. కైలాసంలో పాము మింగినట్లుగా రాష్ట్రం పరిస్థితి, ప్రజల్లో కాంగ్రెస్ వాళ్ళు దొరికితే కొడదామనుకునేంత కోపం. కాంగ్రెస్ వాళ్ళు దొరికితే కాదు కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఫామ్ హౌస్కి వెళ్ళి నువ్వు బయటికి రా, నువ్వు చేసినటువంటి ఏడు లక్షల కోట్ల అప్పు, అదే నీ పార్టీ నీ పార్టీ దగ్గర ఉన్నటువంటి పదహారు వందల కోట్లు నీ పార్టీ దగ్గర ఉంటే తెలంగాణ రాష్ట్రానికి ఏడున్నర లక్షల కోట్ల అప్పు చేసినావు. మళ్ళీ సిగ్గుశరం లేకుండా కాంగ్రెస్ వాళ్ళని కొడతారంట. ఎట్లున్నా చూడు, వంద వంద ఎలకల్ని తిన్నటువంటి పిల్లి అంట తీర్థయాత్రలకు పోయిందంట. ఈయన గారు వచ్చి నీతులు మాట్లాడుతుంటే అట్లుంటుంది. భ్రష్టు పట్టించి రాష్ట్రాన్ని నాశనం చేసి మళ్ళీ సిగ్గుశరం లేకుండా మళ్ళీ మాట్లాడుతున్నాడు. ప్రత్యక్ష పోరాటాలకు కార్యకర్తలు సిద్ధం కావాలి, కార్యకర్తలు సిద్ధం కావాలి. నువ్వు ఫామ్ హౌస్లో నిండా దాగి వండుకునాలి. అది ఈ నెలాఖరున భారీ సభ పెడదాం, తరలి రండి. రాబోయే రోజుల్లో విజయం బీఆర్ఎస్దే. కేసీఆర్ ఫామ్ హౌస్లో జహీరాబాద్ కార్యకర్తలతో భేటీ అంట. ఆయన ఫామ్ హౌస్లోకి వెళ్ళి బయటికి వస్తాడంట, ఆయనను చూసుకొని మనం పోవాలంట. చూడండి, ఆలోచన చేయండి. సంవత్సరం పాటు అసెంబ్లీకి రావాయా, పదేళ్ళు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు, అంతకుముందు చాలా రోజులు నువ్వు వివిధ పోస్టులలో ఉన్నావు. నీ అనుభవాన్ని అంతా రంగరించి ప్రభుత్వానికి ఏదన్నా సలహాలు సూచనలు, మరి నువ్వు ఏడు లక్ష ఏడున్నర లక్షల కోట్ల అప్పులు చేసినావు, వాటిని ఎట్లా కట్టాలి, ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏంది, దీని గురించి ఏమన్నా సలహాలు సూచనలు ఇస్తాయేమంటే నిండా దాగి ఫామ్ హౌస్లో వండుకొని ఏదో నిజాం నవాబ్ లాగా పన్నెండు గంటలకు ఒకటి గంటలకు లేస్తాడు, రాత్రి ఏమో రెండు గంటలకు మూడు గంటలకు వండుకుంటాడు. ఆయన బయటికి వచ్చి ఏదో విధ్వంసం సృష్టిస్తాడంట. ఎట్లున్నదంటే బదరికావనమందు సారోదంబను సరస్సు గలదు, అక్కడికొక ముసలి కొక్కెర వచ్చి దుష్కరమైన తపము చేయ దానివల్ల ఒంటికాలిపై నిలబడి అని ఒక పద్యం ఉంది, అది గుర్తుకొస్తున్నది. ఆ రకంగా సరస్సులో పోయి ఒక కొంగ, ముసలి కొంగనంట, సరస్సులో పోయి దుష్కరమైన తపం చేస్తున్నట్లు ఇట్లా మంచి యాక్షన్ చేసుకుంటా జపం చేస్తుందంట. జపం చేస్తుంటే చేపలు వచ్చినాయంట. ఏమైంది కొంగ బావ, ఈ రకంగా నువ్వు తపం చేస్తున్నావు, జపం చేస్తున్నావు, మరి కా చూస్తే నువ్వు రెండు రోజుల నుంచి నువ్వు అన్నం తింటలేవు, ఏం తింటలేవు, ఏ అది ఏం తినకుండా ఉంటున్నావు నువ్వు, ఈ రకంగా ఎందుకు చేస్తున్నావు అంటే, ఏ లేదు లేదు, నేను గత వారం రోజుల నుంచి నేను మొత్తం నాన్ వెజ్ బంద్ చేసిన, ఓన్లీ నీళ్ళు తాగి బతుకుతున్నా, ఇక అంత కావాలంటే ఏదో నాసు ఆకాలం తిని బతుకుతున్నా, కానీ నేను చేపల్ని కానీ మిగతా ఎటువంటి దాన్ని ఎటువంటి పురుగుల్ని కానీ ఎటువంటి క్రిమి కీటకాల్ని నేను తినడం బంద్ చేసిన అని చెప్పి నమ్మబలికిందంట. నమ్మబలికి మామూలుగా దానికి ఏమైందంటే ఏటాడడానికి శాత కాకుండా అయింది. శాత కాకుండా ఈ రకంగా నమ్మబలికి దాన్ని మొత్తం దోస్తాన్ చేసుకున్నట్లు యాక్షన్ చేసి దగ్గరకు వచ్చిన తర్వాత లటుక్కున్న నోట్లు వేసుకున్నదంట. అట్లా పదేళ్ళు ఈ రాష్ట్రాన్ని నాశనం చేసిండు, కొలకట్టే పట్టుకొని నడిచే పరిస్థితి వచ్చింది ముసలోనికి. మళ్ళా వచ్చి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు. ఏం చెప్పాలి చెప్పండి, చెప్పుకోవడానికి అని ఉండాలి కదా కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ముసలినాక తెలివితేటలు బంద్ చేయి కనన్నా. నీవు చేసినటువంటి లంగ పనులు దొంగ పనులు ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా విధ్వంసం చేసిండ్రు, తెలంగాణ పరిస్థితి ఏంది, తెలంగాణ ఆర్థిక వ్యవస్థను ఎట్లా చేసిండ్రు, పదేళ్ళ తెలంగాణ రోజు రోజుకు అప్పులు కుప్పలు పెరిగితే మీ ఆస్తులు అట్లనే పెరిగినాయి. తెలంగాణకు అప్పులు పెరిగితే మీ మీ ఆస్తులు పెరిగినాయి. దాని గురించి మాట్లాడు. నీవు నిజంగానే ప్రేమ ఉంటే రైతుల మీద నీ ఫామ్ హౌస్కి వచ్చిన రైతులకంతా ఒక్కొక్క కోటి కోటి ఇచ్చి పంపి. నీ పార్టీ అకౌంట్లో ఎట్లా దాదాపు పదహారు వందల కోట్లు ఉన్నాయి కదా, అవి నీవు అధికారికంగా లెక్కలు. ఇంకా నీ మొత్తం ఒరిజినల్ లెక్కలు తీస్తే నీ దగ్గర పదివేల కోట్లు ఉంటాయి. కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ అధ్యక్షుడు మాజీ సీఎం కేసీఆర్ నిప్పులు చెరిగారు. అన్ని వర్గాల ప్రజలను కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందని ఆరోపించారు. ఏడాది పాలనలో రాష్ట్రంలో ప్రజలెవరూ సంతోషంగా లేరని, కాంగ్రెస్ గత పాలనలో మాదిరి మళ్లీ కరెంటు కోతలు, మంచినీటి సమస్యలు మొదలవుతున్నాయని విమర్శించారు. ప్రభుత్వం పాలనా వైఫల్యాలను ప్రశ్నిస్తే కేసులు పెడుతున్నారని మండిపడ్డారు. గ్రామాల్లో ప్రజలకు కాంగ్రెస్ వాళ్ళు దొరికితే కొట్టేటట్టు ఉన్నారని వ్యాఖ్యానించారు. కాంగ్రెస్ వాళ్ళంతా నీలాకి ఎవరు తాగి ఫామ్ హౌస్లో వండుకోలేదు కేసీఆర్. కాంగ్రెస్ వాళ్ళని ఎవడు కొట్టట్లేదు. నీవు బయటికి రా తెలుస్తుంది. ఎర్రవల్లి నుండి హైదరాబాద్ వరకు ఎటువంటి సెక్యూరిటీ లేకుండా నువ్వు బయటికి రా, తూ అని ముఖం మీద నీ మీద కేకరి చుముస్తారు అక్కడ జనాలంతా. నీవు చేసినటువంటి పాపాలు అట్లాంటివి. మళ్ళీ సిగ్గుశరం లేకుండా మళ్ళీ మాట్లాడుతున్నావు. తాను ఇన్ని రోజులు మౌనంగా గంభీరంగా చూస్తున్నానని తెలిపారు. తాను కొడితే మామూలుగా ఉండదని, గట్టిగా కొట్టడం తనకున్న అలవాటని అన్నారు. శుక్రవారం సిద్దిపేట జిల్లా మార్కుక్ మండలం ఎర్రవల్లిలోని తన వ్యవసాయ క్షేత్రంలో జహీరాబాద్ నియోజకవర్గ బీఆర్ఎస్ కార్యకర్తలో కేసీఆర్ సమావేశమయ్యారంట.
తాను గట్టిగా కొడతా, దానికి తను గట్టిగా కొట్టే అలవాటు ఉందంటే హండ్రెడ్ పర్సెంట్ నీకు మంచిగా కొట్టే అలవాటు అవుతుంది. రోజు ఫుల్ బాటలు కొడతావు కాదని ఎవడు చెప్తున్నాడు చెప్పు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో కరోనా కష్టకాలంలో సైతం తాము రైతులకు రైతు బంధు ఇచ్చామని, కానీ ప్రస్తుతం రైతు బంధుకు రామ్ రామ్, దళిత బంధుకు జై భీమ్ అన్నట్లుగా పరిస్థితిని కాంగ్రెస్ పార్టీ మార్చిందని అన్నారు. ఎంతమంది దళితులకు నువ్వు దళిత బంధు ఇచ్చినావు కేసీఆర్, నువ్వు చెప్పు. నీకు సిగ్గుశరం ఏమన్నా ఉందా? ఎవరికి ఇచ్చినావు నీవు ద దళిత బంధు? ఒక్క హుజూరాబాద్ ఉప ఎన్నికల కోసమే ఈటల రాజేందర్ని ఓడగొట్టాలని తీసుకొని వచ్చి ఆ ఒక్క నియోజకవర్గంలోనే దగ్గర దగ్గర పద్దెనిమిది వేల దళిత కుటుంబాలకు, అంటే మొత్తం ఆ నియోజకవర్గంలో ఉన్న కుటుంబాలకు ఆయన ఇచ్చినావు, కానీ రాష్ట్రంలో ఎక్కడన్నా ఇచ్చినావు? మళ్ళీ ఏం సిగ్గుశరం లేకుండా ఏం మాట్లాడుతున్నావు? ఉన్నోనికి, లేనోనికి, బలిసినోనికి, ఉద్యోగస్తులకు, లక్షల కోట్లున్నోనికి, వేల కోట్లున్నోనికి, గవర్నమెంట్ జాబ్లు ఉన్నోనికి అందరికి ఇచ్చినావు. నిజమైన లబ్ధిదారులకు ఇవ్వలేదు. మళ్ళీ సిగ్గుశరం లేకుండా మళ్ళీ మాట్లాడతావు.